అమూల్య మెడలో తాళి తెంపబోయిన చందు, వల్లి గురించి చందు ముందు నిజాలను బయటపెట్టిన అమూల్య, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చందు అయితే అందరూ మాట్లాడుకోవడం విని ఎంతో కోపంతో రగిలిపోతూ ఉంటాడు అమూల్య మీద. ఆ అమూల్యని వదిలిపెట్టనంటూ కోపంగా బైక్ వేసుకుని వెళ్తాడు. చందు మళ్ళీ ఏం గొడవ పెట్టుకుంటాడని ధీరజ్ కూడా వెనకాలే వెళ్తాడు. ఇంతలో హోటల్లో టిఫిన్ చేస్తున్న వల్లి దగ్గరికి నర్మద అయితే వస్తుంది. ఇక నర్మదని చూసి ఇక వల్లి అయితే వెంటనే వాళ్ళమ్మ చెప్పడంతో నర్మద ఎక్కడ చూసేస్తుందని అక్కడే టేబుల్ కింద దాక్కుని ఉంటుంది వల్లి. వల్లి అక్క నన్ను చూడంగానే టేబుల్ కింద దాక్కుందేంటి అని అనుకుంటూ అక్కడికైతే వెళ్తుంది నర్మద. నువ్విక్కడ తాపీగా టిఫిన్ చేస్తున్నావా? అక్కడ చందుబావ గారు కోపంతో రగిలిపోతూ బైక్ మీద అమూల్య దగ్గరికి వెళ్ళారు అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి అమూల్య దగ్గరికా, ఎందుకు అని అంటూ చాలా టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. ఎందుకంటావేంట వాళ్ళక్కాయ్, అసలు అమూల్య ఎందుకు విశ్వాన్ని ప్రేమించింది, తను ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అసలు కారణం ఏంటో అడగడానికే ఇప్పుడు చందుబావు గారు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక చందుబావు గారికి నిజం చెప్పేనన్నా చెప్పేస్తుంది అమూల్య. అప్పుడు ఎవరున్నారో, ఇదంతా కూడా ఎందుకు అమూల్య చేసిందో, తండ్రి మీద అంత ప్రేమని దాచుకున్న అమూల్య అసలు శత్రువు కొడుకైన విశ్వాని ఎందుకు పెళ్లి చేసుకుందో అని మొత్తం నిజాలన్నీ బయటపడిపోతాయి, అప్పుడుంటుంది అని అంటూ వల్లీకి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద వల్లి ముఖంలో టెన్షన్ చూసి, నాకు తెలిసి ఈ బల్లక్కాయ ఏదో చేసింది, ఒకవేళ అమూల్యని విశ్వాకి లవ్ ట్రాక్ నడిపించింది వల్లియేనా, వల్లి అని తెలిస్తే మాత్రం ఈసారి మామూలుగా ఉండదు వల్లీకి అని నర్మద అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది వల్లి మీద. అప్పుడే ఇక వల్లి అయితే భాగ్యంతో, ఏంటి అమ్మా ఈయన అమూల్య దగ్గరికి వెళ్ళాడంట, ఇప్పుడు అక్కడ అమూల్య ఇదంతా కూడా వల్లి వదిన వల్లే జరిగిందని చెప్పేస్తే అప్పుడు నా పరిస్థితి ఏంటి అని అంటూ వల్లి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక చందు అయితే చాలా కోపంగా ఇక అమూల్య దగ్గరికే వెళ్తాడు. అమూల్య బయటికి రావే అని అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అమూల్య అయితే అన్నయ్య అంటూ బయటికి పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడే ఇక విశ్వ అయితే అమూల్యని ఆపుతాడు. ఆగో, ఎక్కడికి వెళ్తున్నావు, వాడు పిలవంగానే నువ్వు పరిగెత్తుకుంటూ పోతావా అని అంటూ ఉంటాడు విశ్వ. రే నువ్వెవర్రా నా చెల్లెల్ని రాకుండా అడ్డుకోవడానికి అని అంటూ ఉంటే అప్పుడే ఇక భద్రావతి అయితే, నీ చెల్లే చెప్పింది కదరా తాళి చూపించి అందరి ముందు మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని, మరి ఇంకా నీకు అర్థం కావడం లేదా, నువ్వెవరు ఆపడానికి అంటున్నావు అని అంటూ ఉంటుంది భద్రావతి. ఏ భద్రావతి, నీతో నేను మాట్లాడడం లేదు, నేను దాంతో మాట్లాడాలి. నాన్న ఏం తక్కువ చేశాడే నీకు, ఎందుకు నాన్నని ఈ స్థితిలోకి తీసుకువచ్చావు ఈరోజు నువ్వు చేసిన పనికి నాన్న చావు బతుకుల మధ్య ఉన్నాడే అని అంటూ ఉంటాడు చందు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటన్నయ్య నువ్వు చెప్పేది, నాన్న చావు బతుకుల మధ్య ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది అమూల్య. అప్పుడే నువ్వు చేసిన పని తట్టుకోలేక గుండెపోటుతో నాన్న కుప్పకూలి ఇప్పుడు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నాడు. అందరూ అనే మాటలకి అమ్మ తట్టుకోలేక కుమిలి కుమిలి ఏడుస్తుంది. ఇదంతా కూడా నువ్వు ఈ వెధవని ప్రేమించడం వల్లే వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక భద్రావతి అయితే, ఏరా మరి నీ తమ్ముళ్ళిద్దరూ ప్రేమించుకొని వాళ్ళని అమ్మాయిల్ని లేపుకొచ్చినప్పుడు నీకు కలగలేదా ఈ నొప్పి? వాళ్ళ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందో ఇప్పుడు తెలిసిందా అని అడుగుతూ ఉంటుంది భద్రావతి. ఏ భద్రావతి, అందరిలా కాదు నా చెల్లెలు, కానీ అమూల్య ఈరోజు పెళ్లి చేసుకుందంటే దానికి కారణం ఏదో ఉంది, అది దాచిపెడుతుంది. అసలు వీణ్ణి చూస్తుంటేనే అసహ్యం వేసుకుని నా చెల్లికి వీడు ఎలా నచ్చుతాడో, వీడిలో ప్రేమతో ప్రేమలో ఎందుకు పడుతుంది అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా భద్రావతి అయితే, మరి వాళ్ళిద్దరికీ మధ్య లవ్ ట్రాక్ నడిపింది ఎవరో నీ చెల్లిని అడిగి తెలుసుకో అని అంటూ ఉంటుంది భద్రావతి. అప్పుడే ఇక రే విశ్వ నువ్వు దాన్ని వదలరా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అమూల్య అయితే చందు దగ్గరికి వస్తుంది. నాన్నని నేను వెంటనే చూడాలనా అన్నయ్య, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది అమూల్య. వద్దు, నువ్వు అక్కడికి వస్తే నాన్నకి ఏదైనా జరగచ్చు, అసలు నాన్నకి పరిస్థితి రావడానికి నువ్వే కదే అని అంటూ తిడుతూ ఉంటాడు అమూల్యని. వాడంటే అసహించుకొని మన శత్రువు కొడుకైనా ఈ విశ్వాగాన్ని నువ్వెలా ప్రేమించావో, ఎలా పెళ్లి చేసుకున్నావో అని అడుగుతూ ఉంటాడు. ప్రతిరోజు కూడా మనల్ని చూసి ఓర్చుకోలేని ఈ కుటుంబాన్ని నువ్వెందుకు ఇష్టపడ్డావో అని అనగానే అప్పుడు ఇంకా భద్రావతి అయితే, మరి నీ తమ్ముడు కూడా అదే కదరా చేసింది అని అంటూ ఉంటుంది భద్రావతి. ఇంతలో ధీరజ్ అయితే వస్తాడు. ఈ మహానుభావుడికి తెలీదా మేము శత్రువులమని, మరి మా ఇంటి ఆడపిల్లని ఎలా లేవదీసుకుపోయాడ్రా వీడు అని అడుగుతూ ఉంటుంది భద్రావతి. నేను ప్రేమని ఎలా పెళ్లి చేసుకున్నానో తెలిస్తే మీ కుటుంబం మొత్తం కూడా గుండాగి చస్తుంది. మీ కుటుంబం గురించి ఆలోచించింది కాబట్టి మా అమ్మ నిజాన్ని బయట పెట్టలేకపోయింది. ఈరోజు మా అమ్మాయి గనక లేకపోతే మీ కుటుంబమే ఉండేది కాదు అని ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. విశ్వాసం లేని, మానవత్వం లేని మృగాలు మీరు, అన్నయ్య వీళ్ళతో మనకెందుకురా వెళ్దాం అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదురా, ఇలాంటి వాడితో ఇది ప్రేమలో పడదు, కానీ ఇది ప్రేమలో పడిందంటే దీని వెనకాల ఏదో ఉంది. చెప్పు, అసలు ఎవరు నిన్ను విశ్వాకి దగ్గర అవ్వమన్నారు? విశ్వాన్ని ప్రేమించమని ఎవరైనా చెప్పారా? లేకపోతే వాడే నిన్ను లవ్ ట్రాప్లో పడేసి కావాలని ఇదంతా చేశాడా? అసలు వాడితో ఎప్పుడూ కూడా తలెత్తి మాట్లాడని నువ్వు అసలు ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటాడు చందు. ఇంతలో వల్లి అయితే అక్కడికి వస్తుంది భాగ్యాన్ని తీసుకొని. బా నువ్వు రాబా, వెళ్ళిపోదోరా అని అంటూ ఇక చందుని లాగుతూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లిని చూసి అమూల్య కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అమూల్య కావాలని ఇదంతా చేసింది. మావయ్య గారు ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నారంటే ఈ అమూల్య పెళ్లి చేసుకున్న బట్టే కదా, నువ్వు రాబా వెళ్ళిపోదావురా అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక అక్కడికి వచ్చి వల్లి దగ్గరికి అమూల్య వల్లి చంప పగలగొట్టి, ఏంటి ఈరోజు నేను ప్రేమలో పడి పెళ్లి చేసుకుని మా నాన్న నా పరిస్థితిలోకి తీసుకొచ్చానా? అసలు నేను విశ్వాతో ప్రేమలో పడ్డానికి కారణం ఎవరు, నువ్వు కాదా అని అంటూ షాకిస్తుంది అమూల్య అయితే నిజాన్ని బయటపెట్టి. అప్పుడే ఒక్కసారి చందు షాక్ అయిపోతూ, ఏంటి అమూల్య నువ్వు చెప్పేది? నువ్వు విశ్వాతో ప్రేమలో పడ్డానికి కారణం మీ వల్లి వదిన అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు ఎందుకు అలా చేస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. నీ కూతురే చేసింది. ఆ విశ్వగాడు మంచివాడు, నీవంటే పడి చస్తున్నాడని వాడు ఫోను నేను లిఫ్ట్ చేయకపోయినా నీ కూతురు ఫోన్కి ఫోన్ చేసి నాకు ఇవ్వమనేవాడు. అలాగా మా ఇద్దరిని దగ్గర చేసింది వల్లి వదినే. అలాగే వీడితో నేను పెళ్లి చేసుకోకూడదని, నాన్న చూసిన సంబంధమే పెళ్లి చేసుకోవాలని నేను నిర్ణయించుకున్నానన్నయ్య. మీ ప్రేమ అనురాగాలు అనుబంధాల ముందు వీడి ప్రేమ నాకు కనిపించలేదు. కానీ వల్లి వదిన ఆ రోజు కరెంటు తీసేసి నన్ను బయటికి తీసుకువచ్చింది. వాడు చచ్చిపోతానంటున్నాడు, మా నాన్నని కిడ్నాప్ చేశాడు అని నాకు మాటలు చెప్పి బయటికి తీసుకొచ్చింది. అప్పుడు కూడా నేను నా కుటుంబానికి అన్యాయం చేయనని నేను చెప్పాను. కానీ విశ్వగాడు ఆ రోజు నన్ను కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయాడు అని చెప్పి నిజాన్ని బయట పెడుతుంది. అప్పుడే అది విని ఇక చందు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే అమూల్య చెప్పింది అబద్ధం కాదు, అమూల్య చెప్పింది నిజమే. అమూల్య ఎప్పుడు వల్లి వదినతోనే ఎక్కువగా క్లోజ్గా ఉండేది అని అంటూ ఉంటాడు ధీరజ్. అప్పుడే ఇక వెంటనే చందు అయితే వల్లి చంప పగలగొడతాడు. ఎందుకు ఇలా చేశావు, ఎందుకు మా కుటుంబ గౌరవాన్ని తీసేశావు, మా కుటుంబ గౌరవాన్ని నిలబెట్టుతావని నిన్ను మా ఇంటికి మా నాన్న కోడలుగా చేసుకున్నాడు. మీ వాళ్ళు ఆస్తి అంతస్తు లేకపోయినా ఐపీ పెట్టినా వాళ్ళకు కూడా దారి చూపించాడు. కానీ మీరు ఇంత విశ్వాసం లేకుండా మా కుటుంబాన్ని ఇలా నాశనం చేస్తారా అంటూ ఇక చందు అయితే నీలాంటి ఆడది నా జీవితంలో భార్యగా అవసరం లేదు, నా కుటుంబాన్ని నాశనం చేసి మా నాన్న ప్రాణాల మీదకి తీసుకువచ్చి నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన నువ్వు నా జీవితంలో ఉండొద్దు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటూ ఊహించని నిర్ణయం తీసుకుంటాడు చందు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.